మన ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి మీరు తీసుకుంటున్నటువంటి ఈ అప్లికేషన్లు కావచ్చు, ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కేవలం సమయాన్ని వృధా చేయడానికి, ప్రజల్ని కాస్త డైవర్ట్ చేయడానికి congress ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు ప్రస్తుతం అంటే brs పార్టీ నాయకులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, కొంచెం మాట్లాడుతున్నారు. సో దీనిపై మీ స్పందన ఏంటి?
మీరు అడిగిన ప్రశ్న చాలా చక్కటిది. దీనికంటే ముందేంటంటే 60 ఏండ్ల సుదీర్ఘ పోరాటంలో అంటే నిధులు, నీళ్లు, నియామకాలతోటి వివక్షకు గురవుతున్నాం. ఆంధ్ర పెత్తందారుల చేతుల్లో తెలంగాణ ప్రాంతం కూనీ అవుతుంది. ఎలాంటి ప్రోత్సాహం లభించట్లేదు, అభివృద్ధి జరగటం లేదు ఈ తెలంగాణ ప్రాంతం అని చెప్పి 60 ఏళ్ళ సుదీర్ఘ పోరాట ఫలితం ఆత్మ బలిదానాలు, యువకుల ఆత్మ బలిదానాలు, సకల జనుల సమ్మె, వీటన్నిటిని గుర్తించి ఎందుకైనా మంచిది, రాజకీయంగా నష్టం జరిగినప్పటికీ కూడా ఈ తెలంగాణ ప్రాంత చిరకాల కోరికను తీర్చాలని చెప్పి ఆ రోజు గౌరవ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం, ప్రకటించిన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా మళ్ళీ పార్లమెంట్లో అమలు చేసే క్రమంలో ఎంత ప్రయాస జరిగిందో జనమందరికీ తెలుసు, మీడియా వారికి తెలుసు, అందరికీ తెలుసు. అయినా కూడా సాహసోపేత నిర్ణయాన్ని congress ప్రభుత్వం ఆ రోజు 2014లో యూపీఏ ప్రభుత్వం తీసుకొని పార్లమెంటులో బిల్లును మంజూరు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే, ఉద్యమకారుడిగా ఉన్న kcr గారు ఆ రోజు నేను తెలంగాణ రాష్ట్రం వస్తే సరిపోతుంది తప్ప నాకు ఎలాంటి పదవులు వద్దు, నా కుటుంబానికి వద్దు, మాకు అడ్రస్సే అవసరం లేదు, మేము సర్లీ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ మా పనులేదో మేము చేసుకుంటామని చెప్పిన kcr గారు రాష్ట్రం ప్రకటించాక నాకే పదవి కావాలని చెప్పి దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన వ్యక్తి ఒక దశలో పదవీ వ్యామోహంతో తను పదవి, తన కుటుంబంలో ఉన్న తన కొడుకు KTRను, తన కూతురు కవితకు, తన అల్లుడు హరీష్ రావుకు, తన సడకుని కొడుకు సంతోష్ రావుకు, ఇంకా వేలు విడిచిన చుట్టాలందరికీ కూడా పదవులు ఇచ్చిండు తప్ప, కానీ ఏ రోజు ఈ తెలంగాణ రాష్ట్రం ఎందుకోసం వచ్చింది, congress ప్రభుత్వం ఎందుకు ఇచ్చింది, తర్వాత వచ్చినాక మనం ఏం చెప్పాం చేస్తామని, ఏం చేయలేకపోతున్నాం అని చెప్పి కూడా ఏ రోజు కూడా kcr గారు కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఏనాడు కూడా ప్రజల బాగోగులను, విద్యార్థుల బలిదానాలకు ఫుల్ స్టాప్ పెట్టే ఉద్యోగ అవకాశాలను కానీ యువకులకు ఎలాంటి అవకాశాలను ఇవ్వకుండా అన్ని రంగాల ప్రజలను అంటే రైతులను, మహిళలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, నిరుద్యోగులను, విద్యార్థులను, అన్ని వర్గాల వారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక దశలో చెప్పదలుచుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వనగూరిన ఆకొర అరకొర ప్రయోజనాలను కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక తీర్చలేకపోయిందన్న విషయాన్ని 2 మార్లు చూశాక తెలంగాణ ప్రజలే గుర్తించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్రత్యేకమైన లాభాపేక్ష స్కీములు పెట్టడం, అంటే ఓట్ల కోసం కంటి తుడుపు పథకాలను ప్రవేశపెట్టడం, ఓట్లు వేసుకున్నాక వాటిని మరుగున పడేయడం, కానీ వాళ్ళు మాత్రం ఆస్తులు కూడా పెట్టుకోవడానికి మాత్రం అటు కాళేశ్వరం పేరుతోటి, ఇటు మిషన్ భగీరథ పేరుతోటి, లేకపోతే వివిధ ఇత్యాది పండగల పేరుతో ఇచ్చే ఏదైతే అక్కర్రాని గిఫ్టులను కూడా వందల కోట్ల ప్యాకేజీలతోటి వాళ్ళ మనుషులు వాళ్ళ ఆస్తులు కూడా పెట్టుకోవడం జరిగింది. మీరు గ్రహించడం కూడా జరిగింది. అయ్యో ఏం తెచ్చుకున్నాం తెలంగాణను, ఏం జరుగుతూ ఉందని చెప్పి ఈరోజు మేధావులు, విద్యార్థులు, యువకులు, not only Congress party, ఆఖరికి మీడియాతో సహా అందరూ కూడా ఈ యొక్క నిబంధన అంటే ఎంతటి కఠినమైన నిబంధన అంటే kcr దగ్గర ఒకప్పుడు నైజాం పాలన కూడా ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ ఒక భావస్వేచ్ఛ కానీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థకు విలువలు ఉండే రీతిలో ఆఖరికి పత్రికా మీడియా సీనియర్ జర్నలిస్టులు కూడా kcr గారి మీటింగ్లోనో మన క్యాబినెట్ మీటింగ్ దగ్గర ఏదైనా ప్రశ్నిస్తే హే ఉకోవే అని తెలుసా అని దబాయించిన సందర్భాలను కూడా ఈరోజు మేధావి వర్గం అంతా గుర్తించి ఇది కాదు, ఏమనుకొని తెచ్చుకున్న తెలంగాణ మరీ అన్యాయం అయిపోతూ ఉంది, కొందరి కబంధ హస్తాలలో నలిగిపోతూ ఉందని చెప్పి ఈరోజు రగిలించిన ఆ నినాదం జనమంతా గ్రహించి కనీసం నిల్వ నీడ లేకుండా డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఏ స్కీమ్ కానీ మైనార్టీలు, దళితులు, గిరిజనులు ఎవరికి ఏ స్కీమ్ కూడా కంటి తుడుపు చర్యతో మోసం చేసినని గ్రహించి ఈరోజు congress పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఎలా తీసుకొచ్చిండ్రు? వాళ్ళు కూడబెట్టుకున్న, దోచుక తిన్న, దాచుకున్న డబ్బులను వెదజల్లినప్పటికీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే రీతిలో ఓటుకు వెలగట్టి వేల రూపాయల డబ్బులను ఓటరు కనీసం ఓటింగ్ కేంద్రం వెళ్లే ముందు కూడా రోడ్ల మీద మీరు చూసుంటారు, పైసలు జేబులలో పెట్టుకుని టీఆర్ఎస్ వాళ్ళు పంచడం. అయినా కూడా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలన్న ఒక కసితో ఈరోజు జనమంతా కూడా హ్యాట్సాప్, నేను నిజం చెప్తున్నా, ఆ విధంగా ఓటేసినందుకు ఒక చెంపపెట్టుగా ఈరోజు congress పార్టీని గెలిపించడం జరిగింది. గెలిపించే క్రమంలో congress పార్టీ ఎన్నికల్లోకి వెళ్ళే క్రమంలో గౌరవ పిసిసి అధ్యక్షుడు revanth reddy గారు, తర్వాత సీనియర్ నాయకులు మాధవరెడ్డి గారు, రాష్ట్ర congress నాయకత్వం, కేంద్ర నాయకత్వంతో congress పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీ గారిని సంప్రదించి ఈ యొక్క పేద ప్రజల కోసం ఏదైతే మనం ఇచ్చిన తెలంగాణలో 10 ఏళ్ళు దగాకు గురైంది kcr కుటుంబ సభ్యుల కబంధ హస్తాలలో అని చెప్పి ఈ పేద ప్రజలకు సంక్షేమం ఒనగూరాలి అంటే తక్షణం 100 రోజుల్లో 6 గ్యారంటీ స్కీమ్లను అమలు చేయాలి, తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టో కింద వీటిని అమలు చేయండి అని చెప్పి తుక్కుగూడలో జరిగిన లక్షలాది మంది బహిరంగ సభలో గౌరవ సోనియా గాంధీ గారు వారి ఆరోగ్యం సహకరించకపోయినా ఆ రోజు నేనిచ్చిన తెలంగాణ ఏ విధంగా ఉందని చెప్పి ప్రత్యక్షంగా చూసి ఈ ప్రజలకు కొన్ని పథకాలు పెడదాం అని చెప్పి ఆ రోజు 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ నడిబొడ్డున కాలు పెట్టి ఆ తుక్కుగూడ బహిరంగ సభలో 6 గ్యారంటీ స్కీమ్లను ప్రకటించడం జరిగింది. ఆ వాటిని కార్యకర్తలకు కూడా అందపుచ్చి మీరందరూ గడప గడపకు వెళ్ళండి, ఈ యొక్క 6 గ్యారంటీ స్కీమ్ల గురించి జనాలకు, అన్ని కుటుంబ సభ్యులకు అందరికీ ఇంటికెళ్ళి వివరించండి అని చెప్పి చెప్పడం, అవన్నీ కూడా మేము మా congress పార్టీ క్యాడర్ అంతా కూడా ఇండ్లకు ఒకటికి 2-3 మార్లు ఎలక్షన్కి ముందు చెప్పి ఆ గ్యారంటీ స్కీమ్లలో ఏం చేయబోతున్నాం అంటే గృహిణులకు, మహిళలకు ఏం చేయబోతున్నాం, రైతులకు ఏం చేయబోతున్నాం, విద్యార్థులకు ఏంటిది, యువకులకు ఏంటిది అంటే అన్ని రకాల పొందుపరిచిన ఆ 6 స్కీమ్లను మేము వారికి చెప్పడం. 6 స్కీమ్లతో పాటు ఈ 5 ఏళ్ల కాలంలో congress పార్టీ అధికారంలోకి వస్తే ఇంకేం చేయబోతాం అని చెప్పి వివిధ స్కీమ్లను కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాటన్నిటిని వివరిస్తే ప్రజలు కూడా హర్షించి విశ్వసించి టీఆర్ఎస్ మోసపూరితం కన్నా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కు ఈ గ్యారంటీ స్కీమ్ల మీద విశ్వాసం తప్పకుండా అమలు చేస్తారు వీళ్ళని చెప్పి గ్రహించి ఆ కృతజ్ఞత తీర్చుకునే క్రమంలో కూడా తెలంగాణలో congress పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మీరు మరో ప్రశ్న వేశారు, ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న కామెంట్స్ కానీ ఆరోపణలు కానీ, నిజంగా ఒక్కసారి మీరు ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం వస్తే వాళ్ళు 5 ఏళ్ళు గవర్నమెంట్ పాలించినాక కూడా 5వ 7 నాడు ఎన్నికలకు ముందు కూడా congress పార్టీ కొన్ని స్కీమ్ల గురించి ప్రశ్నిస్తే డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ వాళ్ళు ప్రకటించిన మేనిఫెస్టోలో 2014 ముందు ఏదైతే ప్రకటించి అధికారంలోకి వచ్చిండ్రో 2018 డిసెంబర్కు ముందు congress పార్టీ ప్రశ్నిస్తే ఆ రోజు వారు ఏమన్నారు తెలుసా? కొత్తగా తెచ్చుకుంది తెలంగాణ, చిన్న పిల్ల లాంటిది తెలంగాణ, పెరిగి పెద్ద చేయాలంటే యోగక్షేమాలు చూడాలి, ఈ 5 ఏళ్ళకే మమ్మల్ని congress పార్టీ ప్రశ్నిస్తుందా? ఈ 5 ఏళ్ళు మాకు సరిపోయినాయా? మళ్ళీ ఒక్కసారి 5 ఏళ్ళు ఇవ్వండి, ఆ రోజు ఇవ్వకపోతే అడగండి అని చెప్పి చెప్పడం జరిగింది. కొంచెమన్నా ఉండాలి వాళ్ళకు. అంటే ఒక ఇంటలెక్చువల్గా, ఒక మేధాతత్వం, రాజకీయ కోణంలో కనుక ఒక నాలెడ్జ్గా, మరి రాజకీయ స్వార్థంతో మాట్లాడదు. నెల రోజులు సరిగ్గా 30 రోజులు కాలే. అంటే revanth reddy గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సరే ఈ రోజుకు దాదాపు అవుతుంది కావచ్చు. అంతకు మించి క్యాబినెట్ పూర్తి స్థాయిలో కానీ, వారి క్యాబినెట్ కూర్పు కానీ, అసలు ఈ ప్రభుత్వంలో అసలు వనరులు ఏంటి, వచ్చేటి ఏంటి, పోయేటి ఏంటి అని చూసుకోవడానికి కూడా ఇంకా పూర్తి సమయం కాలే. ఇప్పుడే విమర్శలు. కానీ వాళ్ళకంటే గొప్పగా చెప్పొచ్చు, ఏం గ్రహించినా గ్రహించకపోయినా ముఖ్యమంత్రిగా క్యాబినెట్ కొలువు తీరిన మరుక్షణం 48 గంటల్లో 6 గ్యారంటీ స్కీమ్లలో 2 గ్యారంటీ స్కీమ్లను తక్షణం అమలుపరిచిన గొప్ప వ్యక్తి revanth reddy గారు, congress ప్రభుత్వం, congress క్యాబినెట్. గర్వంగా చెప్పగలను నేను. ఎందుకంటే మహిళల కోసం ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం గ్యారంటీ స్కీమ్లలో పొందుపరచడం జరిగింది. నాకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈరోజు అమలు చేస్తూ ఉన్నాం. ఈరోజు బస్సులలో మహిళలందరూ కూడా, తెలంగాణ ఆడపడుచులందరూ కూడా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఏ విధంగా వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారో మీరే ఒకసారి వెళ్ళి ఏ బస్సునైనా పలకరించండి, బస్సులో ఉన్న మహిళలను పలకరించండి. కనీసం మీకు ఈ వాడలో కనిపిస్తూ ఉంటారు, అమ్మ మీరు ఆర్టీసీ బస్సుల్లో ఎక్కారా, మీరు టికెట్ తీసుకున్నారా అంటే కనీసం 2 సార్లు 3 సార్లు కూడా మేము వెళ్ళాం సార్ టికెట్ తీసుకోలేని వీళ్ళు గర్వంగా చెప్పగలరు. దానితో పాటు వైద్యం, మెరుగైన వైద్యం అందియాలి. ఈరోజు ఈ ప్రజలకు సామాన్యుడికి కావాల్సిందంటే మెరుగైన విద్య, మెరుగైన వైద్యం. ఈ రెండు కనుక సంపూర్ణ స్థాయిలో సహకరిస్తే వారికి ఇంకా మిగతాయి లేటుకొచ్చినా ఇబ్బంది లేదు. ఎందుకంటే తను ఆరోగ్యంగా ఉండి తన మేధా సంపత్తిని విద్యతోటి పెంచుకుంటే ఎక్కడైనా బతకగలడు. ఈ సూక్తిని revanth reddy గారు, congress ప్రభుత్వం గ్రహించింది కాబట్టి ఈరోజు వస్తున్న రోగాలు, మాయదారు రోగాలు, ఎందుకంటే చిన్న చిన్న రోగమే కార్పొరేట్ వైద్యశాలలకు వెళితే ఇల్లు గుల్లై కనీసం లక్షలాది ఆ వైద్యం కోసం ఖర్చు పెట్టి అప్పుల పాలవుతున్న వాళ్ళు కొందరుంటే, కనీసం ప్రాణాన్ని నిలుపుకోలేక మధ్యలోనే తలువు చానించిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. గతంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ సేవలను అమల్లోకి తీసుకొచ్చిండు 2004లో ముఖ్యమంత్రి అయినాక.
ఆ దానిని కొనసాగించి ఇంకా మెరుగైన వైద్యాన్ని అందించాల్సిన ఈ kcr ప్రభుత్వం తెలంగాణ తెచ్చుకున్నాక అందులో ఉన్న వివిధ రకాల వ్యాధులను కుదించుకుంటూ వచ్చి కనీసం ప్రైవేట్ ఆసుపత్రులకు కనీసం బిల్లులు కూడా ఇవ్వక నెలల తరబడి సంవత్సరాల తరబడి బిల్లులు ఇవ్వకపోతే పేషెంట్ వెళితే ఆరోగ్యశ్రీలో ఆ వ్యాధి ఉంటుంది, కానీ యాజమాన్యం మాత్రం మా బిల్లులు పెండింగ్ ఉన్నాయి, మేము మాత్రం ఇప్పుడు చేయలేము, మీరు నగదే కట్టండి, ఈ 1,00,000 రూపాయలు 2 లక్షలు 5 లక్షలు డిపాజిట్ పెట్టండి అని చెప్పి పేషెంట్లను దోసుక తిన్న వ్యవస్థను కాపాడడం కోసం, పేషెంట్లను ఆ వ్యవస్థ నుండి కాపాడడం కోసం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షల రూపాయలకు ఈరోజు పెంపొందించి అన్ని రకాల వైద్యులను, అన్ని రకాల వైద్యాన్ని అందించే క్రమంలో ఈరోజు ఆరోగ్యశ్రీ 10 లక్షల స్కీమును కూడా అమలు చేయడం జరిగింది. ఈ రెండింటితో పాటు ఇంకా ముఖ్యమైనది గృహిణుల కోసం మహాలక్ష్మి పథకాన్ని ఏదైతే 60 ఏళ్ల లోపున్న మహిళలు ఉన్నారో, కుటుంబ యజమానురాలు, వివాహమై 18 నుండి 60 ఏళ్ల వయసు మధ్యలో ఉన్న వారికి వారి ఇంటి అవసరాల కోసం, ఇంటి ఖర్చుల కోసం, వారికి ఆర్థికంగా ఆదుకోవడం కోసం 2500 రూపాయలను వారికి ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ 100 రోజుల్లో ఇచ్చే విధంగా ప్రభుత్వ విధానం కూడా మీరు చూస్తూ ఉన్నారు, కసరత్తు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, తప్పకుండా అది ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవే కాకుండా ఈరోజు గతంలో 2014 పూర్వం ఒక గ్యాస్ మొద్దు కొనాలి అంటే 450 రూపాయల నుంచి 470 రూపాయలు ఉండే, కానీ సరిగ్గా 10 ఏళ్ళు తిరిగే లోపు 1100 నుంచి 1200 అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటా 33% ఉంది పన్నుల రూపేణా, అటు కేంద్ర ప్రభుత్వం వాటా పన్నుల రూపేణా 33% ఉంది. కానీ ఎవరొక్కరు కూడా ఒక పన్ను రూపాయి కూడా తగ్గించుకోలే. పెరిగిన కొద్దీ గ్యాస్ మొద్దు మీద దోపిడీ చేసింది తప్ప ఈ kcr ప్రభుత్వం కూడా కనీసం ఆదుకునే ప్రయత్నం చేయలే. కానీ మన ఎన్నికలప్పుడు మాత్రం congress పార్టీ చెప్పినాక నేను కూడా 450కి ఇస్తాను. కానీ ఇవాళ ప్రజలు నిన్ను చీదరించుకున్నారు. ఎందుకు చీదరించుకున్నారు? పదేళ్ళు నువ్వు అధికారంలో ఉన్నా కూడా, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా కూడా కనీసం నీకు నిన్ను నమ్మక అంటే నువ్వు చేయలే, ఒక రూపాయి కూడా తగ్గలే. ఈ రోజు మాత్రం నువ్వు మళ్ళీ గొప్ప చెప్తున్నావు అని చెప్పి విస్మరించి ఈరోజు ప్రజలందరూ కూడా వాళ్ళని చీదరించుకొని congress పార్టీ ఓటేయడం జరిగింది. ఈరోజు మహిళలకు కూడా 400-500 రూపాయలకి గ్యాస్ మొద్దును కూడా అందించే కార్యక్రమాన్ని తప్పకుండా congress ప్రభుత్వం తీసుకోబోతా ఉన్నది. ఇవే కాకుండా విడతల వారీగా 2 లక్షల రూపాయల రుణమాఫీని, తర్వాత ఏదైతే 2 లక్షల పైచిలుకు ఉన్న ఖాళీ ఉద్యోగాలను భర్తీ చేసే ప్రక్రియను, అదే రీతిలో 200 యూనిట్ల వరకు కూడా కరెంటును ఫ్రీగా ఇచ్చే కార్యక్రమాన్ని, ఇలాంటి స్కీమ్లను ఏవైతే 6 స్కీములు ఉన్నాయో, తర్వాత ఇందిరమ్మ గృహ పథకం కింద ఏదైతే ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు, తర్వాత బీసీ ఓసీలకు 5 లక్షల రూపాయలు అందించే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నా. దీన్ని తీసుకోవడం కోసమే, వీటిని అమలు చేయడం కోసమే తక్షణం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 20 రోజుల్లోనే ఈ ప్రజాపాలన అభయహస్తం ప్రోగ్రాంను కూడా 28వ తారీఖు నుండి ఈరోజు రాష్ట్రంలో అమలు జరుగుతూ ఉంది. ఈ గ్రామ సభలను, ప్రజా పరిపాలన గ్రామ సభలను ఈరోజు అధికార యంత్రాంగంతో సంయుక్తంగా పంచాయత్, రెవెన్యూ, ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి దండోరాలు కొట్టించుకుంటూ గ్రామాలకు సమాచారం ఇచ్చుకుంటూ తర్వాత ఏ ఒక్కరికి కూడా రూపాయి ఖర్చు లేకుండా, గతంలో ఏదైనా స్కీమ్ కావాలంటే కనీసం రేషన్ కార్డు కోసం గవర్నమెంట్ ప్రకటిస్తే మీ సేవల చుట్టూ తిరుగుకుంటా 3 సార్లు 4 సార్లు వందలాది రూపాయలు ఖర్చు పెట్టి దరఖాస్తు పెట్టుకున్న ఈ జనానికి కనీసం రూపాయి కూడా ఖర్చు కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఫామ్లను ముద్రించి వారి ఇంటి వద్దకు పంపించి తద్వారా వారు నింపుకున్న ఆ పత్రాన్ని ఆ గ్రామ సభలలో కానీ లేక ఆ ఊర్లో వారం రోజుల అక్కడ అధికారులు గ్రామ పంచాయతీ వద్దనో లేక వాళ్ళకు అనువైన గ్రామ స్థలం చోట సమావేశం కాడ వారు ఉంటున్నారు టేబుల్ వేసుకొని 28 నుండి 6వ తారీఖు వరకు అక్కడ ఫామ్లను ఇవ్వమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది.